మానలా. మీ బిడ్డల కోసం బాధపడుతున్నారా? నిజం చేతున మీ బిడ్డల కోసం మీరు బాధపడే వాళ్ళైతే మీ బిడ్డల కొరకు నమ్మకంగా భక్తిగా జీవించండి. మిమ్మల్ని బట్టి అయినా సరే మీ బిడ్డలను దేవుడు దీవిస్తాడు. మిమ్మల్ని బట్టి అయినా సరే దీవిస్తాడు. నేను భక్తిగా ఉంటే, నేను యథార్థంగా ఉంటే, దేవుని కొరకు రోషంగా ఉంటే, కనీసం నేనన్నా బాగుపడలేదు, నేనన్నా ఆశీర్వదించబడలేదు, నేనన్నా పైకి రాలేదు, నా బిడ్డలను బట్టి, నా భక్తిని బట్టి అయినా సరే, నా బిడ్డలైనా సరే దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు తలగా ఉంచుతాడన్న ఆశ మీకుంటే భక్తిగా జీవించండి. భక్తిగా జీవించండి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మీ బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. గట్టిగా చెప్దాం హల్లెలూయా. 21 సంవత్సరాలు రెబెకాకి ఇస్సాకుకి కన్న కుమారుడైన యాకోబు కనబడలేదు. కానీ దేవుడు ఏం చేశాడు? యాకోబుని విడిచిపెట్టలే. ఏం చేశాడు దేవుడు? ఇశ్రాయేలుగా యాకోబు పేరును మార్చి దేశానికి దేవుడు ఏం చేశాడు? ఆశీర్వాదకరంగా దేవుడు మార్చాడు. హల్లెలూయా. మీ బిడ్డల విషయంలో బెంగగా ఉందా? భక్తి చేయండి, ప్రార్థన చేయండి, దేవుని పాదాలు పట్టుకోండి. ఆవిడ సంతానం కొరకు ప్రార్థన చేసింది, దేవుడు ఐదుగురు సంతానాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. అన్నకి ఎంతమంది ఇచ్చాడు? ఐదుగురు ఇచ్చాడు. రాజులను అభిషేకించే కుమారుణ్ణి మొట్టమొదట దేవుడు ఏం చేశాడు? ఇచ్చాడు. సమూయేలుని దేవుడు ఇచ్చాడు, సమూయేలుని ఇచ్చాడు. మీరు అనుకుంటారు ప్రార్థన చేస్తే నష్టపోతాం, నమ్మకంగా జీవిస్తే నష్టపోతాం అనుకుంటారు. ఏవి నష్టపోరు. నమ్మకంగా జీవిస్తేనే ఆశీర్వదించబడతారు, నమ్మకంగా జీవిస్తేనే మీరు దీవించబడతారు. 21 సంవత్సరం ఇంచుమించు తల్లిదండ్రులు కంటికి కనబడలే యాకోబు లాబాను దగ్గర ఉన్నాడు. కానీ యాకోబుకు దేవుడు ఏమాత్రం కూడా తక్కువ చేయలే. అదే అనుభవం యాకోబు గారికి కూడా ఎదురైంది. ఇంచుమించు 13 సంవత్సరాలు పైన యోసేపు భక్తుడు చనిపోయాడు అనుకున్నాడు. యాకోబు భక్తుడు ఏమనుకున్నాడు? నా కన్న కుమారుడు చనిపోయాడు అనుకున్నాడు. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? యోసేపును అందరికంటే ఎత్తుగా దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు. హల్లెలూయా. 13 సంవత్సరాల బెంగ, నా కుమారుడు చనిపోయాడే, నా కుమారుడు చనిపోయాడే, బతికే ఉన్నాడు. కానీ ఏ సమాచారం ఇచ్చారు వీళ్ళు? చచ్చిపోయాడనే సమాచారం ఇచ్చారు. 13 సంవత్సరాలు బాధపడ్డాడు, బాధపడ్డాడు, బాధపడ్డాడు. కానీ యాకోబుతో దేవుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నీ కుమారుడు ఖచ్చితంగా ఆశీర్వదించబడుతున్నాడు, యాకోబు నువ్వు దుఃఖిస్తున్నావు, కానీ నువ్వు చూస్తావు, నీ కుమారుడు యొక్క ఆశీర్వాదాన్ని నీవు చూస్తావు, నీ కుమార్తె యొక్క ఆశీర్వాదాన్ని నీవు చూస్తావు. నేను నిన్ను బ్రతికిస్తా, నీ బిడ్డల భవిష్యత్తు నువ్వు చూసే విధంగా నేను నిన్ను భవిష్యత్తు బతికిస్తాను. అందుకే 128వ కీర్తనలో ఉంది, నీ కుమారులు కుమారులు నీవు చూస్తావు. చూడండి 128వ కీర్తన, 128వ కీర్తన ఆఖరు వచనం.
128 ఆఖరు వచనం. నీ పిల్లల పిల్లలను నువ్వు చూచెదవు, ఇశ్రాయేలు మీద సమాధానముండును. నేను చెప్తున్నాను, మీరు భక్తిగా జీవిస్తే మీ బిడ్డల భవిష్యత్తును చూస్తారు, మీ బిడ్డలు క్షేమంగా ఉండటం చూస్తారు, మీ బిడ్డలు ఆశీర్వదించబడటం చూస్తారు, మీ బిడ్డలు దేవుని కొరకు రోషంగా భక్తిగా జీవించటం చూస్తారు. చాలామంది తల్లిదండ్రుల పిల్లల్ని ఎలా చూస్తారు తెలుసా? తాగుబోతులుగా తిరగటం చూస్తున్నారు, వ్యభిచారులుగా తిరగటం చూస్తున్నారు, దొంగలుగా తిరగటం చూస్తున్నారు, మాట వినని కుమారులుగా జీవించడం చూస్తున్నారు, మాట వినని కుమార్తెలుగా జీవించటం చూస్తున్నారు. ఈరోజు తల్లిదండ్రులు అదే చూస్తున్నారు పిల్లల విషయంలో. మీ బిడ్డల విషయంలో అది చూడకుండా నా బిడ్డ పరిశుద్ధంగా జీవించటం నేను చూడాలి, నా బిడ్డలు ఆశీర్వదించబడటం నేను చూడాలి, నా బిడ్డగా తాగుబోతుగా ఉండకుండా ఉండటం నేను చూడాలి, నా కుమార్తె పరిశుద్ధంగా జీవించడం చూడాలి, నా బిడ్డలు నాకంటే నీతిమంతులుగా ఉండటం నేను చూడాలి. కాబట్టి ఈ రోజే నేను భక్తిగా జీవించాలి. నీ సంతతి సంతతిని చూస్తావు, ఇశ్రాయేలు మీద సమాధానం. పిల్లలు బాగోపోతే ఎక్కడ సమాధానం ఉంటుంది? కుమారుడు తాగుబోతుగా ఉంటే సమాధానం ఉంటుందా? వ్యభిచారిగా ఉంటే సమాధానం ఉంటుందా? సంపాదన లేకపోతే సమాధానం ఉంటుందా? నెలకొచ్చి 1,00,000 రూపాయలు సంపాదిస్తాడు, 90,000 ఖర్చు పెట్టేస్తాడు, సమాధానం ఉంటుందా చెప్పండి? మీ బిడ్డల విషయం మీకు సమాధానం ఉండాలంటే మీ బిడ్డలు మంచిగా మీ బిడ్డలు, నేను చెప్తున్నా, మీ బిడ్డలు రూపాయి సంపాదించకపోయినా పర్లా, నీతిగా జీవించాలి. ఏం జీవించాలి? రూపాయి సంపాదించకపోయినా పర్లేదు, నీతిగా జీవించే విధంగా ఉండాలి. అలా ఉండాలంటే మీరు ఎలా ఉండాలి? భక్తులుగా ఉండాలి, భక్తిగా ఉండాలి. యోసేపు నీతిమంతుడిగా జీవించాడు, తండ్రి సంతోషించాడు. నా ప్రాణం తెప్పరిల్లింది, ఈరోజు నేను చచ్చిపోయిన పర్లా, ఎందుకంటే నా కుమారుడు నీతిమంతుడు. ఎవరు? నా కుమారుడు నీతిమంతుడు. వ్యభిచారం జోలికి వెళ్ళా, తాగుడు జోలికి వెళ్ళాల, జోదం జోలికి వెళ్ళలేదు, దేని జోలికి వెళ్ళాలి. నా బిడ్డ రూపాయి సంపాదించకపోయినా పర్లేదు, కానీ పనికి మాలిన విషయాల జోలికి వెళ్ళలేదు. నేను సమాధానంగా కన్ను మూస్తే చాలు. నా బిడ్డ జీవించిన నమ్మకత్వపు జీవితానికి ఈ రోజు కాకపోతే దేవుడు రేపైనా సరే నా బిడ్డను ఆశీర్వదిస్తాడు. యోసేపుని దీవించాడా, దీవించలేదా? యోసేపుని అన్నాడు ఫరో, నీవు చెయ్యెత్తకుండా ఎవడు కూడా చెయ్యెత్తడానికి వీల్లేదు, నీ సెలవు లేకుండా ఎవడు కాలెత్తడానికి వీలు. ఎంత గొప్పగా ఆశీర్వదించేయండి యోసేపును. అంటే తండ్రి ఏం చేశాడు? కుమారుడికి భక్తిని నేర్పించాడు. మీకు కూడా భక్తిని నేర్పిస్తున్నాం, నేర్చుకోండి. మీ కుమారులు కుమారులు కుమార్తెలు కుమార్తెలు ఆశీర్వదించబడటం చూస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా. ఎంతమంది పిల్లలు తిరుగుబోతనంగా, త్రాగుబోతనంగా, వ్యభిచారులుగా జీవిస్తూ యవ్వన కాలంలోనే చనిపోతున్నారు. యవ్వన కాలంలోనే చనిపోతున్నారు. అటువంటి గతి మన పిల్లలకు రాకూడదని దేవుడు మన బిడ్డలు ఏం చేస్తానంటున్నాడు? దీవిస్తానంటున్నాడు. అందుకే నీ బిడ్డల బిడ్డలు నువ్వు చూచేదవు, నీ మీద సమాధానము ఉండునుగాక. హల్లెలూయా.